ఎపిసోడ్ 13. కర్మజయము, చర్యల మీద అధిపత్యం. మన జీవితాన్ని నిర్మించేది మన ఆలోచనలు కాదు, మన చర్యలు. కాని ఆ చర్యలు మనకు స్వేచ్ఛనిస్తాయా లేక బంధిస్తాయా? ఈరోజు మనం తెలుసుకుందాం కర్మజయము అంటే చర్యల మీద అధిపత్యం. కర్మ మన బంధమూ కావచ్చు, విముక్తి దారమూ కావచ్చు. దానిని సరిగ్గా తెలుసుకున్నవాడే జీవితాన్ని జయిస్తాడు.
రైతు మరియు విత్తనం. ఒకసారి ఒక చిన్న గ్రామంలో రైతు తన పొలంలో విత్తనాలు వేస్తున్నాడు. అతని స్నేహితుడు అడిగాడు, నీకు వర్షం వస్తుందో లేదో తెలియదు, ఎలాగూ విత్తనాలెందుకు వేస్తున్నావు? రైతు నవ్వుతూ చెప్పాడు, విత్తడం నా కర్తవ్యం. పంట రాకపోతే అది ప్రకృతికి చెందినది. నేను నా కర్మ చెయ్యాలి, ఫలితం దైవాధీనంలో ఉంటుంది. అదే కర్మయోగం యొక్క మొదటి బోధ. మనం చేయాల్సింది నిష్కామకర్మ, ఫలితానికి బంధించకుండా చెయ్యడం.
కర్మబంధనమా, విముక్తియా? ఒక శిష్యుడు గురువును అడిగాడు, గురువర్యా, నేను మంచి పనులు చేస్తున్నాను, అయినా ఎందుకీ బాధలు వస్తున్నాయి? గురువు నీటిలో రాయి వేసి చూపించాడు. రాయి చిన్నదైనా అలలు పెద్దగా వస్తాయి. అలాగే ప్రతి కర్మ ఒక ప్రతిధ్వని కలిగిస్తుంది. నిన్నటి కర్మల ప్రతిధ్వని ఇవాళ నీ జీవితంలో వినిపిస్తుంది. మన కర్మ మనకు తప్పించలేని ఫలితాన్నిస్తుంది. కాని దానిని సాక్షిగా చూసే మనస్సు ఉన్నవాడు కర్మ నుండి విముక్తి పొందుతాడు.
కర్మయోగి యొక్క మార్గం. భగవంతుడు శ్రీకృష్ణుడు గీతాలో చెప్పాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ హక్కు కర్మ చేయడంలోనే ఉంది, ఫలితంలో కాదు. కర్మయోగి అంటే ఎవలో తెలుసా? అతను పనిచేస్తాడు, కాని లోపల ప్రశాంతంగా ఉంటాడు. అతను కదులుతాడు, కాని మనస్సు అచలంగా ఉంటుంది. అతనికి పని ధ్యానమవుతుంది, ధ్యానం పని అవుతుంది.
రెండు విధాల కర్మ. కర్మలు రెండు రకాలవు. బంధక కర్మలు స్వార్థం, కోపం, భయం వల్ల చేయబడేవి. ముక్తిక కర్మలు ప్రేమ, సేవ, సత్యం వల్ల చేయబడేవి. ఒక వృద్ధుడు ప్రతిరోజూ గుడిముందు కూర్చొని పూలు మూసి పూజ చేసేవాడు. అతని కుమారుడు అడిగాడు, ఇంత పాత వయసులోనూ ఎందుకింత కష్టం? వృద్ధుడు నవ్వుతూ అన్నాడు, నేను పూజ చేయడం కాదు, నేను ప్రేమను పంచుతున్నాను. ఇదే నా ధ్యానం. ఇది ముక్తిక కర్మ. దానిని చేసినవాడు శాంతిని పొందుతాడు. కర్మను జయించినవాడు. ఒక యోగి ఒకసారి అడిగాడు, గురువర్యా, కర్మ చేయకపోతే శాంతి వస్తుందా? గురువు నవ్వాడు, కర్మను వదిలి శాంతి కాదు.
కర్మలో శాంతిని కనుగొనడం నేర్చుకో. జ్ఞానవంతుడు కర్మ చేస్తూ కూడా బంధింపడు. ఎందుకంటే అతను కర్తగా కాక సాక్షిగా జీవిస్తాడు. అతనికి ప్రతి చర్య సత్యానికి అర్పణ అవుతుంది.
ఆత్మజయానికి మార్గం. కర్మజయము అంటే కర్మను వదిలేయడం కాదు, కర్మను పవిత్రం చేయడం. ధ్యానం, స్మృతి, సమర్పణభావం ఇవి కర్మను శక్తిగా మారుస్తాయి. కర్మయోగి యొక్క చేతుల్లో పని ఆత్మపూజగా మారుతుంది. పని చేయడం కష్టమేమీ కాదు, దానిని ప్రేమగా మార్చడం కళ.
కర్మ యొక్క పరమార్థం. మన కర్మ మన భవిష్యత్తును నిర్మిస్తుంది. కాని మనం దానిని జ్ఞానంతో, సమర్పణతో చేస్తే అదే కర్మ మన విముక్తి మార్గమవుతుంది. భగవంతుని స్మరణలో చేసిన ప్రతి చిన్న పని మన ఆత్మలో వెలుగుని నింపుతుంది. కర్మ జయించినవాడే కాలాన్ని జయిస్తాడు.
సారాంశం: కర్మ జయము అంటే ఫలితానికి బంధం లేకుండా చేయడం. ప్రతి పని దైవార్పణగా చెయ్యాలి. నిష్కామకర్మ మనస్సుకు విముక్తి ఇస్తుంది. కర్మలో శాంతి కనుగొనగలిగిన వాడే నిజమైన యోగి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.